Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Bigg Boss Telugu reality show ఇప్పుడు అన్ని షోలలో టాప్ రేంజ్లో ఉన్న షో. ఈ షోలో ఎవరు ఏ కామెంట్ చేసినా అది వైరల్ అవుతుంది. ఈ మధ్య Hariteja బిగ్ బాస్ హౌస్లో చాలా యాక్టివ్గా ఉన్న సంగతి మనకి తెలిసిందే. ఇక నిన్నటి ఎపిసోడ్లో ఉదయాన్నే అందరూ పడుకుని ఉండగా రోజులాగానే బిగ్ బాస్ ఒక మంచి పాటతో ఇంటి సభ్యులను నిద్రలేపుతాడు. నిన్న కూడా అందరూ పడుకుని ఉండగా కెవ్వు కేక అనే మంచి మాస్ సాంగ్తో నిద్రలేపుతాడు బిగ్ బాస్. ఆ పాట విని నిద్రలేస్తారు ఇంటి సభ్యులు. నిద్రలేవడమే కాకుండా ఆ పాటకి అంతే రేంజ్లో డాన్స్ కూడా చెయ్యాలి. అది బిగ్ బాస్ రూల్. అయితే అప్పుడే లేచిన Hariteja ఆ పాటకు డాన్స్ చేస్తూ వార్మప్ అవుతుంది. అక్కడే ఉన్న కల్పనతో ముమైత్తో కలిసి డాన్స్ కూడా చేస్తుంది Hariteja. అది చూసిన దీక్ష లోలోపల ఏమనుకుందో ఏమో గాని కాసేపయ్యాక katthi Kartheeka దీక్ష Hariteja గురించి మాట్లాడుకుంటారు. ఈ వీక్లో ఎలిమినేషన్ ఎవరవుతారో ఏమో అని katthi Kartheeka దీక్షతో అనగా ఖచ్చితంగా Hariteja మాత్రం ఎలిమినేట్ అవ్వదు అంటుంది. katthi Kartheeka అలా ఎలా చెప్తున్నావ్ అని దీక్షను అడగగా ఉదయాన్నే Hariteja ఎలా డాన్స్ చేసిందో చూసావుగా, సో Hariteja ఎలిమినేట్ అవ్వదు అంటుంది. అదేంటి డాన్స్ చేస్తే ఎలిమినేషన్లో ఉండరా అని katthi Kartheeka అంటుంది. లేదు, వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ కదా కావాలి, సో అలాంటి వాళ్ళని ఉంచుతారు అని దీక్ష హరితేజను కామెంట్ చేస్తుంది. మరి దీనికి Hariteja ఎలా రెస్పాండ్ అవుతుందో ఇవాల్టి ఎపిసోడ్లో చూడాలి. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.